జీవీఎంసీ 22వ వార్డు పిఠాపురం కాలనీ కళాభారతి రోడ్లో వార్డు కార్పొరేటర్ మూర్తి యాదవ్ తొలగించిన సంతను తోపుడు బండ్లు వ్యాపారాలను కొనసాగించాలని సిఐటియు మద్దిపాలెం జోన్ కోశాధికారి వి కృష్ణారావు డిమాండ్ చేశారు. సోమవారం జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద సంత వ్యాపారస్తులతో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా 200 కుటుంబాలు తోపు బండి పైన నేలపైన వ్యాపారాలు చేసుకుంటూ జీవిస్తున్న కార్మికులను వార్డు జనసేన కార్పొరేటర్ తొలగించడాన్ని తీవ్రంగా తప్పుపట్టారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం లేకుండా కళాభారతి మార్గంలోనే వారపు సంతను కొనసాగించే విధంగానూ చర్యలు తీసుకోవాలని కోరారు. జిల్లాలో 50,000 మంది తోపుడు బండ్లు వ్యాపారస్తులు ఇదే వృత్తి చేసుకుంటూ జీవిస్తున్నారని, వీరికి ఉపాధి రక్షణ చట్టం కూడా ఉందన్నారు. ఈ వ్యాపారస్తులను తొలగించడం పట్ల స్థానిక ప్రజలు కూడా అవస్థలు పడుతున్నామని చెప్తున్నారు. కార్పొరేటర్ మొండితనానికి పోవటం మంచిది కాదన్నారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వ్యాపారస్తులకు ఉపాధి రక్షణ కల్పిస్తూ తగిన నిర్ణయం తీసుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు.
కొట్ట తోపుడు బళ్ళు వీధి విక్రయదారులని అనుమతులు ఇవ్వాలి. కళాభారతి రోడ్డు మార్గంలోనే మా వ్యాపారాలు కొనసాగాలి. వర్ధిల్లాలి వీధి విక్రయదారుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యించే వరకు పోరాడతాం. సంతను కొనసాగించే వరకు పోరాడతాం. రక్షణ కల్పించాలి. సంత వ్యాపారస్తులను ఉపాధి రక్షణ కల్పించాలి. తోపుడు బళ్ళు వీధి విక్రయదారులను కొనసాగించాలి. సంత వ్యాపారస్తులు కానీ వీధి విక్రయదారులు కానీ అలాగే తోపుడు బళ్ళ మీద ఫుడ్ ఐటమ్స్ అమ్ముకునేటువంటి వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళని మూర్తి యాదవ్, కార్పొరేటర్ మూర్తి యాదవ్ జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన ఈరోజు సడన్గా అక్కడ ఉన్నటువంటి సంతని తోపుడు బళ్ళ కార్మికులను తొలగించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే 2014 చట్ట ప్రకారం ఎక్కడైతే తోపుడు బళ్ళు, వీధి విక్రయదారులు, సంత వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకి అక్కడే ఉపాధి రక్షణ కల్పించాలని చట్టం అనేది ఉంది. సుప్రీంకోర్టు తీర్పు కూడా ఉంది. ఆ తీర్పుని, చట్టాన్ని ధిక్కరించి ఈరోజు మూర్తి యాదవ్ గారు తొలగించడం అనేది చాలా అన్యాయం. అక్కడ కాకుండా ఎక్కడో పెట్టుకోమని, అంటే జనం లేని చోట పెట్టుకోమని చెప్పి చెబుతా ఉన్నారు. అక్కడైతే వ్యాపారాలు సాగవని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అక్కడ ఈగలు తోలుకోవడం తప్ప ఏమాత్రం కూడా ఉపయోగం లేనటువంటి పరిస్థితి. అలాగే ఈరోజు సంతలు చూసుకున్నట్టయితే, రోడ్డు మీద వ్యాపారాలు చూసుకున్నట్టయితే ఎక్కడ ప్రతి చోట కూడా వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతులు అనేవి ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తొలగించినా లేదు వైసీపీ యొక్క పార్టీ కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ తొలగించినా అడ్డుకోవాల్సింది జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్. కానీ ఆయనే సమస్యగా ఈరోజు మారడం అనేది చాలా దుర్మార్గమైనటువంటిది. మూర్తి యాదవ్ గారి యొక్క చర్యలు అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ యొక్క వైఖరిని మార్చుకొని ఏదైతే 200 కుటుంబాల యొక్క జీవనోపాధిని దెబ్బతీయకుండా మీరందరూ కూడా మీరు రక్షణ కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము సంత ప్రతి వారానికి ఒకసారే జరిగేది. సోమవారం నాడు 3 గంటలు మాత్రమే సంత జరుగుతుంది. ఆ సంతనికి అనుమతి ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. తోపుడుబళ్ళ కార్మికులకు కూడా అనుమతి ఇచ్చి సంతని తోపుడుబళ్ళ కార్మికులను కొనసాగించాలని చెప్పి మూర్తి యాదవ్ని విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో మొండిగా వ్యవహరిస్తే మాత్రం ఆయన ఇంటిని ముట్టడిస్తాం. పవన్ కళ్యాణ్ గారు కూడా మేము తెలియజేస్తాం. వార్డులో ప్రచారం విస్తృతంగా నగరం మొత్తం మీద విస్తృతంగా ప్రచారం కూడా చేస్తామని చెప్పి ఈ రకంగా తెలియజేస్తా ఉన్నాం.